హాయ్ అండి. చూస్తుంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రీస్ట్ పూజారి ఎవరైతే ఉన్నారో రంగరాజన్ గారు, ఆయన్ని ఆయన్ని గమనించే వాళ్ళు చాలామంది ఆయన్ని గౌరవిస్తారు. ఎందుకంటే ఆయనకి ఒక రకమైన ఒక చక్కటి ఒక ఒక డీసెన్సీ ఉంది, ఒక చక్కటి ఒక ఒక భక్తి ప్రవృత్తులతో భగవంతుడి సేవలు చేసుకోవటము, చక్కటి భాష మాట్లాడటం, ఇవన్నీ కూడాను ఆయన మీద చాలా గౌరవాన్ని కలిగిస్తూ ఉంటాయన్నమాట మనకి ఆయన ఆయనని చూస్తున్నప్పుడు, ఆయన వీడియోలు చూస్తున్నప్పుడు. అట్లాంటిది పోయి పోయి అల్లూరి శ్రీనివాస్, నేను అఘోరి అననండి. కొంతమంది రాజకీయ నాయకుల్ని నటుడు అని ఎందు అన అనను. అలాగే ఈ అఘో ఈ ఈ ఈ ఏమని చెప్పాలి ఇతనికి ఇతనికి ఏం చెప్పాలి, ఈ వేష పగటి వేషగాళ్ళని మాత్రము నేను అఘోరీలు అనను. అయితే రాత్రి మగళ్ళు అసలు చాలా హల్చల్ చేస్తూ అసలు ఎందుకు పోలీసులు పట్టుకోవటం లేదో ఇతన్ని మనకు తెలీదు, పోలీసులు ఎందుకు అసలు అతన్ని న్యూసెన్స్ కింద అరెస్ట్ చేయట్లేదో తెలీదు, పోలీసుల్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే అసలు ఆ పోలీసులు ఎందుకు భయపడుతున్నారో తెలీదు. రెచ్చిపోతుంటే అతను ఒక ఒక సా ఒక సాధువు, ఒక సన్యాసికి ఉండాల్సిన లక్షణాలు ఏవీ లేవు. ఒక జులాయిగా, రౌడీగా, గూండాగా తిరుగుతున్న ఒక వ్యక్తిని అఘోరి అఘోరి ఆవిడే ఆవిడే అంటాం అనేది నా నాసిరకంగా చాలా మన మన దౌర్భాగ్యంగా ఉందన్నమాట. అట్లాంటి మనిషిని మనిషిని పోయి మనిషి పోయి ఈ చిలుకూరి భా ప్రీస్ట్ పూజారి గారు ఎవరైతే ఉన్నారో రంగరాజన్ గారు, ఆయన ఆయన పక్కన చేరాడు ఈ ఈ ఈ కుర్రాడు, ఈ ఈ అఘోరి అని చెప్పుకుంటున్న ఈ ఈ వ్యక్తి. అయితే నాకు అర్థం కాలేదు అసలు, ఆయన నక్కకి నాగలోకానికి ఉన్న తేడాలాగాను ఎక్కడ రంగరాజన్ గారు, ఎక్కడ ఈ క్రి ఈ అల్లూరి శ్రీ శ్రీనివాసు మాటలు మాట్లాడితే అంగం కోస్తాను, వాడిన వాడి అంగం కోస్తా, వీడి అంగం కోస్తా అంటుంది. గోర సంరక్షణ గోరక్ష సంరక్షణ అని ఏం చేస్తున్నదో, గోర ఎన్ని గోవుల్ని రక్షించిందో, అసలు గోరక్షణ రక్షణకి తన దగ్గర ఉన్న అసలు ప్లాన్ ఏంటి, తన డిజైన్ ఏంటి, తన బ్లూ ప్రింట్ ఏంటి, ఇంతవరకు ఎప్పుడు అతను చెప్పలేదు మనకి. అదేమంటే ఆడపిల్లల్ని బాగు చేస్తాను, ఆడపిల్లల్ని రక్షిస్తాను రక్షిస్తాను ఆడపిల్లల్ని పాడు చేసేవాడిని నేను అంగం కోసేస్తానంటుంది. కొన్ని అతనివి కొన్ని చాలా చాలా అభ్యంతరకరమైన వీడియోలు వస్తున్నాయి. ఎవరు ఎవరి మీద, అమ్మాయి మీదో అబ్బాయి మీదో పడుకుని తొక్కుతున్నాడు, పడుకుని అసలు విచ్చలు విడిగా జంతువులు సెక్స్ చేసుకుంటున్నట్టుగా నా నాకు అనిపించింది ఆ వీడియో. నేను నేను తమ్నేల్లో పెట్టదలుచుకోలేదు, నాకు చాలా నాకు డిస్గస్టింగ్గా అనిపించిందండి. I'm sorry. ఇట్లాంటి మనుషుల్ని పోయి ఆ రంగరాజన్ గారు అసలు మాట్లాడటం ఏంటి, ఆయన కలవటం ఏంటి? ఓకే, ఆయనకి ఆ మధ్య అప్పుడు కొంతమంది హిందూ హిందూ భక్తులో లేకపోతే హిందూ వాదులో ఎవరో కొంతమంది ఆయన ఆయన్ని అటాక్ చేసటం ఇవన్నీ మనం చూసాము. ఆయన ఆ వీడియోలు కూడా మనం చేసుకున్నాము. సరే, ఆ భయంతో ఇప్పుడు ఏమన్నా ఇతను ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి నేను అఘోరాని అఘోరిని అని చెప్పుకుంటున్నాడు కదా, స్త్రీలింగంతో మాట్లాడుతున్నాడు కదా, బహుశా మరి టైం అడిగితే మరి ఎందుకు వచ్చింది ఆయన ఏమన్నా హెజిటేట్ చేయటం చేశాడా, ఎందుకు వచ్చింది నాకు ఈ పెంట ఎందుకు, పోనీలే ఏం ఏం మాట్లాడతాడో విందాం అని చెప్పి ఆయన ఆయన ఇచ్చాడా, ఆయనకి టైం ఇచ్చాడా అతనికి, ఆ శ్రీనివాస్ అనే అతనికి అఘోరి అనబడే శ్రీనివాస్కి ఇచ్చాడా ఏంటని. ఎందుకంటే ఎవరు కూడా అతన్ని ఆమె ఆమె అనకండి, ఆమె కాదు అతను, ఏవో వక్షోజాలు చూసి చూపిస్తున్నంత మాత్రాన నగ్నంగా తిరుగుతున్నంత మాత్రాన ఆమె అవదు కదా. అతను బేసిక్గా అతను ఒక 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 పురుషుడు. ఆ పురుషుడిని పట్టుకుని ఆమె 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 అని ఆగం చేస్తున్నారు. ఈ అసలు బుద్ధి జ్ఞానాలు, అసలు మన ఆలోచన శక్తి అంతా సర్వ సర్వనాశనం అయిపోయిందంట నేనైతే. అడ్డమైన వాళ్ళందరికీ నువ్వు ఇంతంత హైపిస్తున్నారు, మరి మీరు మాట్లాడుతున్నారంటే అమ్మాయి నేను మాట్లాడుతున్నానంటే ఇంతటి వాళ్ళ దౌ వాళ్ళని నెత్తి మీద పెట్టుకోవాల్సిన దౌర్భాగ్యం మనకి ఏర్పడిందని మాట్లాడుతున్నా. అదే రంగరాజన్ గారు అసలు ఎందుకు టైం ఇవ్వాల్సింది, ఆ ఫోటోలు తీస్తుంటే ఎందుకు ఆ ఫోటోలన్నీ కూడా వైరల్ అయిపోతున్నాయి అన్నమాట. రంగరాజన్ గారితో ఉన్న వైరల్ కావచ్చు, ఆ రీల్స్ కావచ్చు, ఎవరు చేస్తున్నారంటే మరి ఇదిగో ఈ శ్రీనివాసే చేయిస్తున్నాడు. ఇట్లాంటివన్నీ ఇలాంటి వ్యక్తిని అసలు సిగరెట్లు తాగుతాడట ఇతను, బీర్లు తాగుతాడు, ఇట్లాంటివన్నీ కూడాను అనాచారమైన పనులన్నీ చేస్తూ ఉంటాడు, వామాచారమైన పనులన్నీ వారి పూజలన్నీ చేస్తూ ఉంటాడు. ఏవో నేను నేను అవి తింటాను ఇవి తింటాను, శ్మశానానికి వెళ్తాను, అడ్డమైన అసలు అంతే. అంటే ఏంటంటే ఒక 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 దాకా స్పందన లేని మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. పోలీసు వాళ్ళు ఇతన్ని ఎందుకు ఇంటరాగేట్ చేయటం లేదు, ఇతని ఫోన్లు ఎందుకు ఎందుకు చెక్ చేయటం లేదు, ఇతని దగ్గర ఉన్న ఇంకా ఈ పరికరాలు ఇట్లాంటి పరికరాలన్నీ కూడాను ల్యాప్టాప్లా లేకపోతే ట్యాబ్లెట్లా ఇంకా అవే అవే అవన్నీ ఎందుకు చూడటం లేదు అని నాకు నాకు అర్థం కావటం లేదు. అసలు ఏ ఏంటి వీళ్ళ వీళ్ళకి ఏమి ఏమి భయపడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఎక్కడ రెండు చోట్ల కూడాను ఎందుకు అంత దాకా ఎందుకు రేవంత్ రెడ్డికి పట్టుకుని అంగం కోసేస్తానన్నాడు, ఎంత తప్పు మాట అసలు, ఎంత మాట ముఖ్యమంత్రిని పట్టుకుని ఎంత మాట, అతను ఇష్టం ఉన్నాడా లేదా అనేది కాదు, మనం అట్లాంటి మాట మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది కావాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఎవడు ఏది పడితే అది మాట్లాడేసేస్తే రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, అట్లాంటి మాటలు మాట్లాడటానికి మాట్లాడకూడదు. అట్లాంటి మాట మాట్లాడినప్పుడు మరి రేవంత్ రెడ్డికి ఏమి ఏ ఏమి భయం కలిగిందని అతన్ని ఎప్పుడు అరెస్ట్ చేయించలేదు. పోనీ అతన్ని ఇంటరాగేట్ చేయించాలి కదా, నువ్వు ఏ ఏ ఏ ఉద్దేశంతో అన్నావు, ఎందుకు అన్నావు అని పోలీసులు కూడా అడగలేదు. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఏదో ఎక్కడో జరుగు ఏదో జరుగుతున్నది, ఏదో ఒక రకమైన కాన్స్పిరసీ నడుస్తున్నది, లేకపోతే ఎవరో ఒక బలమైన శక్తులు ఈ ఈ ఈ శ్రీనివాస్ అనే అతన్ని అడ్డం పెట్టుకుని అఘోరి అనే ఒక పదం పెట్టి అతనికి ముద్ర వేసి అతన్ని మొండి మొలతో అంటే నగ్నంగా రోడ్డు మీదకి వదిలేసేసి జనాల్ని భయకంపితుల్ని చేస్తున్నారు అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇతను నా దగ్గర పదకొండు మంది ఆడపిల్లలు ఉన్నారంటే వీళ్ళందరినీ అతను ఏం చేస్తున్నాడు, ఎక్కడికి తీసుకుపోతున్నాడు, బహుశా హ్యూమన్ ట్రాఫికింగ్లో ఏమన్నా వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయారా ఆ పిల్లలందరూ, ఇవన్నీ కూడా మరి డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్ గారు పాపం ఆయన human trafficking human trafficking human trafficking అని చెప్పి మొత్తుకున్నాడు. మరి ఏమీ లేని చోట, మరి ఉన్న చోట మరి నిజంగా ఇక్కడ ఇతను అఘోరియే అఘోరియే అని అనబడే ఈ శ్రీనివాసే చెప్పాడు, నా దగ్గర పదకొండు మంది ఆడపిల్లలు ఉన్నారు, ప్రతి స్టేట్లో ఒక్కొక్క ఆడపిల్ల ఉంటుంది అనేది. మరి అసలు ఎందుకు వెళ్తున్నాడు, ఇవన్నీ ఏం చేస్తున్నాడు అనేది ఎందుకు చూడటం లేదు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది కూడా నువ్వు అందరికీ కూడాను ఒక రకమైన భయం భయం కల్పిస్తున్నది అనమాట. అసలు రాబోయే కాలంలో ఏం జరగబోతున్నది, ఏంటి అసలు ఏం చూడబోతున్నాం మనం, ఏంటి అసలు ప్రేమ ఒక ప్రభుత్వాలు కూడా ఇంత నిర్వీర్యంగా ఎందుకు ఉన్నాయి అని అనిపిస్తున్నది. అట్లాంటప్పుడు ఈ ఈ రంగరాజన్ గారు పోయి తగుదురమ్మ అంటూ ఆయనకి ఎందుకు ఇచ్చినట్టు నాకు అసలు ఆ రంగరాజన్ గారు చేసిన పని అసలు నాకైతే నచ్చలేదు. I'm sorry Rangarajan గారు, మీరు లాంటి వాళ్ళు, మీరు లాంటి విఘ్నులు, చక్కటి తెలితే తెలివిగల వాళ్ళు, ఒక సంస్కారవంతులు, ఇట్లాంటి వాళ్ళని కలవటం ఏంటి, వాళ్ళు కల్ వాళ్ళు తను కలిసినప్పుడు మా ఫోటోలు ఫోటోలకి మీరు అభ్యంతర పెట్టకపోవటం ఏంటనేది నా నాకు నాకు వచ్చిన ప్రశ్న. ఇలాంటివి ఎప్పుడు కూడా చేయొద్దు. ఎందుకంటే కాంట్రవర్షియల్ మనుషులతో ఫోటోలు తీసుకోవటం ఏంటండి, మీలాంటి వాళ్ళకి మీరు ఎక్కడ ఈ ఈ బూతులు మాట్లాడి బీర్లు తాగే, ఈ సిగరెట్లు తాగే ఈ ఈ గాలి మనిషి, గాలి వ్యక్తులు ఎక్కడ చెప్పండి కొంచెం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను భయభ్రాంతులు కలిగిస్తున్నాయి మాలాంటి వాళ్ళకి. అసలు ఏం జరగబోతున్నది ఏంటి, అసలు ఇంత విచ్చలవిడిగా తిరుగుతున్న వ్యక్తిని ఎవ్వరు ఏమీ ఏమీ అసలు ఆపలేకపోతున్నారు, అసలు కట్టుదిట్టం చేయ చేయలేకపోతున్నారు అనేది కొంచెం నాకు నాకైతే కొంచెం భయంగా అనిపిస్తున్నది అనమాట. కాబట్టి ఏంటంటే ఈ రంగరాజన్ గారు లాంటి వాళ్ళు కనిపిస్తున్నారు. ఇంకా ఎంతమందిని ఎలాగ ఎలాగ కలిశాడో, ఎంతమందిని కలిశాడో, ఎంతమందిని ఫోటోలు దిగాడో అంటే ఏంటంటే రాజకీయ నాయకులు సన్యాసుల్ని కలుస్తూ ఉంటారు, ఆ సన్యాసులు ఫోటోలు తీసి బయట వైరల్ చేయిస్తూ ఉంటారు. అట్లా చేయిస్తున్నట్టుగా అనిపిస్తున్నది నాకు. రాజకీయ నాయకులు ఎవరు వీళ్ళ వీళ్ళ ఈ చంద్రస్వామి ఉండేవాడు, పివి నరసింహారావు, వీళ్ళందరితో కూడా ఫోటోలు దించుకునేవాడు మొత్తం వేరు. ఓహో అమ్మో పివి నరసింహారావు గారే గ్రీన్ సిగ్నల్ ఇస్తే మనం ఎందుకు వెన వెనకబడిపోతాం, మనం అనవసరంగా గబగబా చంద్రస్వామి దగ్గరికి వెళ్ళాలని చెప్పి పరుగులు పరుగులు తీసినట్టుగాను, ఇదిగో ఈ అఘోరి అనబడే ఈ శ్రీనివాసు అనే వ్యక్తి వ్యక్తికి వ్యక్తిని వ్యక్తిని కలిశాడు. పాపం రంగరాజన్ గారు ఎంత గొప్పవాడైతే కలుస్తాడు ఆయన రంగరాజన్ గారు. కాబట్టి మనం కూడా ఏదో చేయాలి, మనం కూడా ఏదో ఉడతా భక్తిగా ఏదన్నా మనం పనులు చేయాలి అనుకుని అనే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇలాంటి పనులు చేయకుండా ఉంటే రంగరాజన్ గారు లాంటి వాళ్ళు చాలా మంచిది. సమాజానికి ఒక ఒక మంచి మంచి చేసినట్టు, ఒక సేవ చేసినట్టు, సేవ ఒక రకంగా చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇట్లాంటివి చేయకుండా ఉంటే అదే సేవ అని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.